హలో ఫ్రెండ్స్, నేను మీ narasingtiles and construction works. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో bathroom wall tiles eight by twelve. పూర్వం ఈ టైల్స్ ఎలా వేసేవారంటే ప్లాస్టింగ్ చేసి గోడపైన ఒండ్రు నీళ్ళు పోసి అంటించేవారండి. ఇలా అంటించినప్పుడు ఏమయ్యేదంటే ఇలా నాలుగు గోడలు అతికించినప్పుడు ఏదో ఒక గోడ మాత్రం ప్రాబ్లం వస్తుండేదండి. ఎందుకంటే ఏదైనా గోడలో స్ట్రెంత్ తక్కువ కానీ, లేదా వాటరింగ్ లేకపోవడం, లేదా టైల్స్ అతికించే ముందు సరిగ్గా వాటర్లో ఉంచకపోవడం, వాటర్లో ఉంచిన టైల్స్ అతికించే సమయంలోపే త్వరగా ఆరిపోవడం, ఇలాంటివన్నీ ఏదైనా కారణం జరిగి ఉండొచ్చండి. లేదా సిమెంట్ మంచిది కాకపోవడం. ముందటి రోజుల్లో టైల్స్ ఎలా వేసేవారంటే ఇలా ప్లాస్టింగ్ చేసుకొని ఆ పచ్చి దాని మీద వెంటనే ఆ రోజే ఒండ్రు నీళ్ళు పోసి లైన్ డోర్ కొట్టుకొని వాటర్ లెవెల్కి సో ఒక్కొక్క టైల్ని టక్ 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 అని పెట్టి అతికించుకొచ్చేసేవారండి. సో చూసారు కదా టైల్స్ బ్యాక్ సైడ్ ఎలా ఏ మేరకు అంటుకుంది అనేసి. సో ఇలా ఉంటుంది. అలాగే ఆ చిన్న సున్నంలా ఉన్నవి మ్యాక్సిమం చూడండి వీడియోలో కనిపిస్తే, లేదా ఈ వీడియోలో నేను చూపించడానికి ట్రై చేస్తాను. చూసారు కదా ఎలా ఎంత ఈజీగా ఊడిపోతున్నాయి అనేది. అలాగే ఒక గొడుగులాగా గొబ్బ గొడుగులా ఊడిపోయింది. పుట్ట గొడుగు భూమిలో నుండి ఎలా వస్తుందో, లేదా ఎర్త్ భూకంపాలు ఎలా వస్తాయి అనేది దాన్ని బట్టి ఇది కూడా అలాగే పొంగింది. మీరు చూడండి, ఇదిగోండి గ్యాప్ కూడా క్లియర్గా కనబడుతుంది, చేతి వేలు కూడా దూరుతున్నాయి కదా అలా పెడితే. సో అలా ఒక్కొక్కసారి మనుషుల మీద కూడా పడి ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి చిన్నపిల్లలు వాళ్ళు బాత్రూంలో ఉండేటప్పుడు. సో అది ఎప్పుడు లేస్తుందని మనం చెప్పలేమండి. సడన్గా ఒకేసారి మూమెంట్ వచ్చి పడిపోవడానికి కూడా అవకాశం ఉంది. ఆ బాత్రూమ్ వాల్ అయితే మాత్రం మ్యాక్సిమం ఎంతో ఉండదు కాబట్టి ఒక చోట కానీ మనకి ఇలా ఊడిపోవడం అంటూ జరిగిందంటే మ్యాక్సిమం గోడలో ఉండే నైంటీ శాతం భాగం ఊడిపోవడానికి ఆస్కారం అండి. ఇలా ఈజీగా వచ్చేస్తుంది మూమెంట్ చేస్తే. సో చూసారు కదా అంత గోడ నుండింది సిమెంటు, మనం చేసిన ప్లాస్టరింగ్ ఒండ్రు కూడా గోడనే ఉండిపోయింది. ఓన్లీ టైల్స్ మాత్రమే రిమూవ్ చేయబడ్డాయి. చూసారు కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీనికి గంటలు పెట్టుకొని సో గమ్ము సిమెంట్ తెచ్చుకొని అతికించుకోవాలి ఇప్పుడు. సో ఇలా అయితే మీకు మ్యాక్సిమం ఇంకే ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇప్పటికి లాగిన ఎయిర్ ఎయిర్ క్రాక్స్ కానీ రావాల్సినవన్నీ వచ్చేసేయండి. చూడండి ఇలా మీకు ట్రై చేసి చూపిస్తాను. వాళ్ళు ఇలాగ పొక్కుపోయింది చూసారా, అలా ఎక్కడైతే ఎంతైతే లూజ్ ఉందో అంత లూజు కూడా మనం షిప్పింగ్ చేసుకోగలగాలి. సో తీసేసి అలాగే ఎయిర్ క్రాక్లా వస్తాయి. నేను మ్యాక్సిమం వీలైతే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చేటట్టయితే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఉంచండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. హౌస్ ఓనర్స్ అయినా లేదా టైల్స్ వర్కర్స్ అయినా గ్రానైట్ వర్కర్స్ అయినా సరే మీకు అందరికీ ఉపయోగపడే వీడియోస్ చేయడమే నా లక్ష్యం అండి. క్రాక్స్ కూడా ఉన్నాయి చూసారా, గాలిపేటలు. అలానే మీరందరూ పెద్ద మనసుతో నన్ను ఆదరిస్తే నేను ఇంకా మరిన్ని మంచి వీడియోస్ మీకు అందించడానికి మరింత జోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. వీడియో మ్యాక్సిమం మీకు చూపించి చెప్పడానికి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, టైల్కి బ్యాక్ సైడ్ ఉండే గుర్తు అంతా ఇక్కడ గోడ మీద ఎలా అయితే ఉందో, సో దానికి లూజ్ తీసినాక ఇలా మనం గంటలు కొట్టేసి వాటరింగ్ కూడా చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకొని మనం ఏం చేయాలంటే గమ్ సిమెంట్, ఇప్పుడు మార్కెట్లో tile అడిచివ్ అనేసి రకరకాల కంపెనీస్ ఉన్నాయండి, చాలా కంపెనీస్ ఉన్నాయి. వి బాండ్, ఏస్ బాండ్, అలానే మైక్ లాటిక్రేట్, రాప్, రకరకాల గమ్ సిమెంట్స్ ఉన్నాయండి. అలాగే ఏషియన్ పెయింట్స్ కూడా ఉంది, చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. వాటిల్లో ఏదో ఒకటి తెచ్చుకొని అలాగే మనకు కావాల్సిన గ్రేడ్ కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. వాల్ టైల్స్ని అతికించడానికి ఏది సరిపోతుంది. ఫ్లోర్ టైల్స్కి స్టార్టింగ్ ఒకటి ఉంటుందండి, తర్వాత గ్రేడ్ వచ్చేసరికి వాల్ టైల్స్కి ఉంటుంది. సో ఇవి చిన్న టైల్స్ కాబట్టి అలాగే చిన్న టైల్స్ ఒకటి, అలాగే పెద్ద టైల్స్ అయితే ఒకటి, ఒక్కొక్క గ్రేడ్లు క్వాలిటీస్ ఉంటుంటాయండి గమ్ సిమెంట్లో. అది మీరు గమనించుకోండి. అదే నెంబర్స్ కానీ లేకపోతే సిల్వర్ స్టార్, గోల్డ్ స్టార్, అలా ఏంటంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క నేమ్తో పిలుస్తుంది. తర్వాత ఇలా టైల్స్ అతికించే విధానాన్ని ఎలా అప్గ్రేడ్ అయ్యామంటే, ఇలా కొన్ని చోట్ల కంప్లైంట్స్ రావడం అది జరిగిందండి. అంటే మనం చేసిన చోట్ల కాదు, చాలామంది చేసిన చోట్ల ఇలాంటి కంప్లైంట్స్ ఎప్పుడైతే వచ్చాయో ఆటోమేటిక్గా అందరూ ఆటోమేటిక్ చేంజ్ అయ్యారండి. ఇది ప్రాబ్లం కరెక్ట్ కాదు, ఏదో ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇలా వేసి వేయడం వలన ఒండ్రు ఆరిపోయి టైల్స్ ఊడిపోతున్నాయి, సో సరిగ్గా ఫిట్ అవ్వట్లేదని ప్లాస్టింగ్ చేసి టైల్కి ఒండ్రు రాసి పెట్టేవారండి. వెంటనే ప్లాస్టింగ్ చేసి అలా కొద్ది రోజులకి ఏమైందంటే ఇంక ఇవన్నీ కాదు, డైరెక్ట్గానే పెద్ద టైల్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు అందరూ ప్లాస్టింగ్ అంటూ లేదు, డైరెక్ట్ టైల్కి ఒండ్రు ముద్ద పెట్టి వేయగలుగుతున్నారు అందరూ. సో అది కూడా పర్వాలేదు. సెరామిక్ టైల్స్ వరకు ఒండ్రు సిమెంట్ సరిపోతుందండి, నార్మల్ సిమెంటు. లేదా విట్రిఫైడ్ టైల్స్ అనేసరికి అడిగిన రెండు అడుగుల్లో ఎలివేషన్ టైల్స్ నుంచి ఇంకేవైనా వెట్రిఫైడ్ టైల్స్ అయితే మాత్రం కంపల్సరీ మనం గమ్ సిమెంట్ అనేది వాడుకోవాలి. ఇది మాత్రం మీరు ముఖ్యంగా గమనించుకోండి ఫ్రెండ్స్. లేదా మీరే న్యూ న్యూ కన్స్ట్రక్షన్ అయినా సరే, ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయినా సరే పెద్ద టైల్స్ వేయాలంటే టైల్స్ మాత్రం గమ్ సిమెంట్ మాత్రం కంపల్సరీ వాడుకోవాలి. అలా అయితేనే పెద్ద టైల్స్కి వెళ్ళండి, లేదా చిన్న టైల్స్ వేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది ఏం చేస్తున్నారంటే గమ్ము కొనలేము అనేసి ఎక్కువ రేట్ అయిపోతుంది, సో టైల్స్ కొనడం కంటే టైల్స్ కొన్న రేటుకి గమ్ సిమెంట్ కాస్ట్ కూడా అయిపోతుంది. సో అందుకని చాలామంది ఏం చేస్తున్నారంటే ఏదో ఒకటి రెండు బస్తాలు మొక్కుబడిగా తెస్తూ వాటిలో సిమెంట్ కలిపి వేయమని చెప్తున్నారు. అలాగే హౌస్ ఓనర్స్ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, టైల్స్ షాప్ ఓనర్స్ ఏం చేస్తున్నారంటే, ఏదోలా మాకు కొద్ది టైల్స్ సేల్ అవుతున్నాయి, అలానే పెద్ద టైల్స్ సేల్ అవుతున్నాయి, ప్లస్ గమ్ సిమెంట్ కొద్ది గొప్ప అమ్ముతున్నాం కదా, ఎప్పటికో వాళ్ళే అప్గ్రేడ్ అవుతారని చెప్పేసి వాళ్ళ బిజినెస్ వాళ్ళ నడుస్తుంది కదా. కొంతమంది ఏం చెప్తున్నారంటే, కొంతమంది జెన్యున్గా చెప్తున్నారు, ఏంటి మీరు ఈ పెద్ద టైల్స్ వేసుకుంటే కంపల్సరీ తీసుకోండి అని. కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఏదో లేదంటే మీకు ఏదో ఒక బాత్రూమ్ కదా, ఒకటి రెండు బస్తాలు పట్టుకెళ్ళండి, మిగతాది మేస్త్రి ఏం చేస్తారంటే సిమెంట్ కలిపి వాడేస్తారండి, వేసేస్తారని చెప్తారు. నెక్స్ట్ మళ్ళీ ఊడిపోతే మేస్త్రి బాగానే ఉంటాడు, టైల్స్ షాప్ ఓనరు బాగానే ఉంటారు, మీరు మాత్రం చిక్కుల్లో పడతారు. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నేను పర్టికులర్గా మరీ మరీ చెప్పేది మీ మంచి గురించే. మీకు పెద్ద టైల్స్ కావాలి అంటే గమ్ సిమెంట్కి డబ్బులు ఖర్చు పెట్టాలి, బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి. లేదు మాకు అవసరం లేదు, అంత అవసరం లేదు, అంత హెవీ టైల్స్ బాత్రూంలో ఎందుకు అనుకుంటే, మాకు బడ్జెట్ లోలో అయిపోవాలంటే సిమెంట్ వాడుకోండి. సో సెరామిక్ టైల్స్ అతికించుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇందులో మాత్రం మీకు మార్పు అనేది ఏమి ఉండదు. ఎందుకంటే ఏదైనా మారిస్తే తర్వాత ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత కానీ లేదా టెన్ ఇయర్స్ లోపు కానీ మీరు ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారు. ఇది మాత్రం కంపల్సరీ మీ మంచి కోరి మరీ మరీ చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు ఇంకొక హెల్దీ టిప్ ఏంటంటే, మీకు డబ్బులు ఆదా అవ్వాలంటే మీరు ఫస్ట్ మ్యాసన్స్ బిల్డింగ్ కట్టి ప్లాస్టింగ్ చేస్తారు చూసారా, మీ బాత్రూమ్లు కట్టేసి మీరు ఎక్కడైతే టైల్స్ వేయించాలనుకుంటున్నారో అది కంపల్సరీ తంబుకి ప్లంబుకి తంబుకి చేసి తోకగుండుకి అలాగే గజంబదకు కూడా లెవెల్గా ఉండాలని చెప్పండి. వాళ్ళు మీకు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఎప్పుడైతే కరెక్ట్గా వాల్స్ ప్లాస్టింగ్ చేస్తారో హండ్రెడ్కి హండ్రెడ్ వాళ్ళు చేయరు, చేయడం చేయడం కష్టం మీరు కూడా. సో నైంటీ పర్సెంట్ అయినా వాళ్ళు చేసినప్పుడు మీకు గమ్ సిమెంట్ అనేది తక్కువ పడుతుంది. సో కంపెనీ వాడు ఇచ్చిన లెక్క ప్రకారంగా మనకి ఒక ఇరవై కేజీల బస్తా ఓ ముప్పై అడుగులకి కవరేజ్ అవుతుంది. సో అలా సరిపోతుంది. లేదనుకోండి ఫ్రెండ్స్, అది ఇరవై కేజీల బస్తా కొంటారు మీరు, అది పది అడుగులు కూడా రాదు. సో మీకు అప్పుడు టైల్స్ కొన్న రేటు కంటే గమ్ము కొన్న రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. అది నాకు తెలుసు ఆ విషయం, ఎందుకంటే మేము కూడా వర్క్ చేస్తున్నాం కదా. సో ఇది మాత్రం మీరు నోటీస్ చేసుకొని ప్రతి ఒక్కరూ బాత్రూమ్ టైల్స్ వేయించుకోవాలనుకునేటప్పుడు కంపల్సరీ మేస్త్రితో విధిగా చెప్పండి, ఇది మాత్రం ప్లాస్టింగ్ మాకు zero to zero hundred percent పర్ఫెక్ట్గా రావాలి అని చెప్తే వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు కంపల్సరీగా చేసి అప్పచెప్తారు. ఇది మాత్రం మీరు గమనించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు గమ్ సిమెంట్ ఎక్కువ పడుతుంది, ప్రాబ్లం అవుతుంది. లేదా మీరు ఎంత గమ్ సిమెంట్ వేసినా గోడ బెండ్ ఉన్నప్పుడు tile కూడా లూజ్ వస్తుందండి. ఎందుకంటే ఎక్కువ గమ్ సిమెంట్ మీరు పెట్టగలిగినా సరే పెట్టినప్పుడు అది చుట్టూతా అవ్వదు, సో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ ఎప్పుడైనా మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితి మీరు చూసారు కదా, ఫస్ట్ స్టార్టింగ్లో చూసినట్టు ఊడిపోతే మనం ఎవరమే ఏమీ చేయలేము ఇంకా. సో ఇక్కడ చూసారు కదా, సేమ్ టైల్సా లేవు. సో కాంప్రమైజ్ అయ్యి వేరే టైల్స్ వేసారు. ఇప్పటికిప్పుడు ఇంట్లో ఉండి ఈ టైల్స్ మొత్తం తీయించలేరు, అర్థమవుతుంది కదండి. సో ఆ ఒక్క గోడకి ఏమైందంటే ఆ ఒక్క గోడని చేంజ్ చేసుకుంటున్నారు ఇప్పుడు. ఈ ఒక్క గోడని అతికించడానికి టైల్స్ వర్కర్స్ ఫాస్ట్గా దొరకరు. మ్యాక్సిమం మీరు ఇంటి ఫ్లోరింగ్ కూడా గమ్ సిమెంట్ వాడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అలానే ఫిక్స్ చేయించుకోండి, ఒక రూపాయి ఎక్కువైనా సరే. లక్ష రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర ఇంకొక ఇరవై ముప్పై వేలు అదనంగా ఖర్చు పెట్టడానికి ఇప్పుడు ఆలోచిస్తే తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారు. మీకు అసలు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. టూ బై ఫోర్ టైల్స్ వేస్తున్నారు అందరూ, లూజ్ సౌండ్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఇసుక బాగుండకపోవడం, లేదా సిమెంట్, లేదా వర్క్ చేయకపోవడం సరిగ్గా, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో గమ్ సిమెంట్ వాడుకుంటే నేను ఇచ్చే సలహా మంచి. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. అలానే మా వర్క్స్ అనకాపల్లి, వైజాగ్ చుట్టుపక్కల ఏరియాస్లో అందుబాటులో ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. నా phone number eight nine seven eight four five nine triple eight. Call చేయండి. కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ చేయండి, నేను చూసి మీకు రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసి అలానే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.